ఇక భారీ వర్షాల నేపథ్యంలోనే ఇటు బియ్యం ఎగుమతులు కూడా పోర్టులో నిలిచిపోయిన పరిస్థితి ఉంది. ఇంకా మరోవైపు ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా ఇటు జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థలన్నీ కూడా ఈరోజు కలెక్టర్ షాన్ మోహన్ సెలవును ప్రకటించడం జరిగింది. ఇక ముఖ్యంగా ఏవైతే జిల్లాలో ఉన్నటువంటి సాగునీటి ప్రాజెక్టులు అటు ఏలేరు కానీ పంపా కానీ పూర్తిగా జలకళను సంతరించుకుంది. ముఖ్యంగా ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు పెద్ద ఎత్తున ఏలేరు రిజర్వాయర్ ప్రాజెక్టుకి వరద నీరు వచ్చి చేరుకుంటుంది.
మత్స్యకారులు రెండు రోజుల పాటు చేపల వేటను నిలిపివేశారు. ఏలూరు ప్రాజెక్టు నుంచి దిగువకు పదివేల క్యూసెక్ల నీరు విడుదల చేస్తున్నారు. ఏలూరు పరివాహక ప్రాంతాలను అప్రమత్తం చేశారు జిల్లా అధికారులు. దీనిపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి రాజు అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన తుఫాను ప్రభావంతో కాకినాడ జిల్లాలో పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. తొమ్మిది వందల అరవై తొమ్మిది మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. అత్యధికంగా కోటనందూరు మండలంలో తొంభై ఆరు పాయింట్ ఆరు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ప్రస్తుతం నేను కాకినాడలోని కుంభాభిషేకం రేవు దగ్గర ఉన్నాను. ఇక్కడ చూసినట్లయితే తుఫాను ప్రభావంతో ఏదైతే దబ్బకాలువ కొట్టుకుపోవడంతో అక్కడ కూడా మరమ్మతులు ప్రారంభించారు. ఎప్పటికప్పుడు వరద పరిస్థితులను అధికారులు సమీక్షిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఈరోజు కాకినాడ కలెక్టరేట్ చేరుకుని మధ్యాహ్నం నుంచి కూడా అటు వరద పరిస్థితి, ఏలేరు నుంచి విడుదలవుతున్న నీటి మీద కూడా సమీక్ష చేసే అవకాశం ఉంది.
Subscribe for more content.